హాయ్ ఎవ్రీవన్, మీకు చాలామంది హోమ్ క్లీన్ చేసుకోవడానికి చాలా చాలా సింపుల్గా మనకి వ్యాక్యూమ్ క్లీనర్స్ అనేవి చూస్తూ ఉంటారు. అందులో వచ్చేసరికి మనకి ఇది మీకు చూపిస్తుంది డైసన్ అండి. ఈ డైసన్ అనేది చాలా పవర్ఫుల్ వ్యాక్యూమ్ క్లీనర్, మనకి చాలా బాగుంటుంది. ఇది మలేషియన్ బ్రాండ్. ఇది చాలా చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది హోమ్కి. ప్రతి ఒక్కళ్ళు ఎవరైనా వ్యాక్యూమ్ క్లీనర్ కొనాలనుకుంటే ఇవి చూడండి. ఇప్పుడు నేను చూపిస్తున్న మోడల్ వెట్ అండ్ డ్రై సిరీస్కి సంబంధించింది. దీంట్లో చాలా మోడల్స్ ఉంటాయి. ఇది వచ్చేసరికి మనకి వి ట్వెల్వ్ ఎస్ అనమాట. ఈ వి ట్వెల్వ్ ఎస్లో మనకి వెట్ అండ్ డ్రై సిరీస్ కింద వస్తుంది ఇది. ఇది వచ్చేసరికి మీకు ఫిల్టరేషన్స్ చూసారు కదా, సైక్లోన్ టెక్నాలజీతో వస్తుంది. ఫైవ్ ఫిల్టరేషన్లో ఇది క్లీన్ అవుతుంది. ఈ ఈ ఫిల్టర్స్ కూడా మనకి సెక్షన్ పవర్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ ఎయిర్ వాట్స్ వస్తుంది. అలాగే R P M speed hyper డైమియం motor కింద వస్తుంది. ఇది ఆర్పిఎం స్పీడ్ వచ్చేసరికి one lakh twenty five thousand R P M స్పీడ్తో వస్తుంది. ప్లస్ మీకు చూపిస్తున్న యాక్ సిరీస్ కూడా చూడండి, సిక్స్ యాక్ సిరీస్ వస్తాయి, సిక్స్ టూల్స్. ఇది వస్తుంది కిందది వెట్కి సంబంధించిన యాక్ సిరీస్.